Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు ఒక మంచి రెసిపీ అయితే మీ ముందుకు వచ్చాను. ఇవాళ వచ్చేసి చుక్కకూర గోంగూర రెసిపీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటది, కమ్మగా ఉంటది. దాంతో పాటు ఇవాళ కొద్దిగా అంటే కొద్దిగా మటన్ ఉందండి, అదైతే అందులో వేసేస్తే ఇంకా సూపర్ గా అదిరిపోద్ది ఫ్రెండ్స్. చుక్కకూర గోంగూర మనం కర్రీ చేసుకోవచ్చు మామూలుగా, కానీ నేను ఇవాళ కొద్దిగా మటన్ ఉంది కాబట్టి ఆ మటన్ వేసి చేస్తున్నా. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని అయితే ఇక్కడైతే రెసిపీ స్టార్ట్ చేసిన. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే పోసుకుందాం.
ఎంత వేసుకున్నావు ఆయిల్?
కొద్దిగా మంచిగా వేసుకున్నా, కొద్దిగా మటన్ ఉంది కాబట్టి ఒక 4 ఉంటాయి.
ఎన్ని చెంచాలు? ఓకే, 4 టేబుల్ స్పూన్స్.
ఇవి చిన్న సైజు 4 ఉల్లిగడ్డలు, చిన్న ఇంతే సైజు. మంచిగా ఇదైతే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఉల్లిగడ్డ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి మొత్తం ఏం రెడ్గా రావాల్సిన అవసరం లేదండి. ఉల్లిగడ్డ అయితే కొద్దిగా మగ్గింది.
కొద్దిగా మగ్గింది.
మటన్ అయితే వేసుకుంటున్నాను. మంచిగా కడిగి అయితే ఫస్ట్ పెట్టుకున్నాను చూడండి.
పావు కిలో ఉంది మటన్.
పావు కిలో ఉంది, మంచిగా ఉంటుంది కర్రీ.
అయిపోయిందా మటన్?
మంచిగా ఫ్రై అవ్వాలి. ఎక్కడిది ఇప్పుడే కదా మనం వేసింది.
ఆహా,
ఇప్పుడు ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
సరే వెయ్యి.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 1 స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లోనే మగ్గాలి.
ఇంకెంతసేపు ఫ్రై చేస్తావమ్మా? కలుపుతూనే ఉన్నావు మరి.
మంచిగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. నాన్ వెజ్ అనేది మంచిగా ఉంటుంది. తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అయినా మంచిగా ఫ్రై చేసుకుంటే ఆ వాటర్ అనేది మొత్తం ఇంకిపోద్ది, మంచిగా ఉంటుంది. మటన్ కూడా మంచిగా ఉడుకుద్ది, నీసు వాసన కూడా రాదు.
సరే, ఏం చేస్తున్నావు నెక్స్ట్?
ఇక టమాటా కోసుకుంటున్నా, పచ్చిమిర్చి టమాటా కూడా సన్నగా కోసుకోవాలి. ఇక చిన్న చిన్న ముక్కలు, పెద్దవి కోసుకోవద్దు. చూడు మంచిగా ఫ్రై అయింది చూడు ఆయిల్లోనే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కారం వేద్దాం. మనకు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి కారం. నేనైతే 4 స్పూన్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 3 పచ్చిమిర్చి. మంచిగా కారం అయితే మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఒక 2 నిమిషాలు అదే ఫ్రై అయిన తర్వాతనే మంచిగా టమాటా వేసుకుంటే చూడు ఎట్లుందో కర్రీ, చూడు
కారం ఫ్రై అవుద్ది, మగ్గడం కాదు. అవును, ఆయిల్లో ఫ్రై చేస్తే సూపర్ గా అనిపిస్తుంది అసలు.
సూపర్ కనిపిస్తుంది కర్రీ. ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నాం. 3 చిన్న సైజువి మంచిగా కట్ చేసుకుని సన్నగా అయితే వేసుకుందాం.
అయితే చూడండి ఫ్రెండ్స్, టమాటా పచ్చిమిర్చి మటన్ కూడా మనకు మంచిగా అయితే మగ్గిపోయింది.
కొద్దిగా హాఫ్ గ్లాస్ చిన్నగా కొన్ని వాటర్.
సో ఏమంటారు, నాన్ వెజ్ అంటేనే మనం ఏమంటారు, మంచిగా నూనెలో గోలించి గోలించి వండాలి, అప్పుడే ఆ మజా. ఆ కూరగాయలు తినే వాళ్ళు ఎట్లా తింటారో కానీ ఒక 4 ముక్కలు వేసుకొని ఇంత షర్వ వేసుకొని చేసుకున్న ఆ నీసు వాసనకు తినేయొచ్చు.
ఒక 2 విజిల్స్ వచ్చిందాక పెట్టి
సో ఇక్కడైతే చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని కుక్కర్ అయితే పెట్టేశారు. ఒక 3 విజిల్లు, 2 నుంచి 3 విజిల్స్ వస్తే నెక్స్ట్ మనం తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాం. సో మీరు ఎంతమందికి నాన్ వెజ్ ఇష్టం, ఎంతమందికి వెజ్ ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇందివి
చుక్కకూర గోంగూర రెండు సేమ్ అంటే 20 రూపాయలు ఇది, 20 రూపాయలు ఇది తెప్పించి కోసి పెట్టుకుంది అనమాట.
సేమ్ క్వాంటిటీ
ఈ కోసింది అయి తెంచింది.
సో ఇక్కడైతే మనకి చుక్కకూర గోంగూర, సో రెండు అయితే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. సో మటన్ని బట్టి మనకు తెలుస్తుంది కాబట్టి దాని విధంగా తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ రెండు వేసి చుక్కకూర గోంగూర మటన్ అయితే చేస్తున్నారు వీళ్ళు. ఏమైంది, అయిపోయినాయా 3 విజిల్లు? బో మటన్ మొత్తం దగ్గరకు వచ్చిందిగా.
వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ గోంగూర
అసలు ఓన్లీ గోంగూర వేస్తారు లేకుంటే సపరేట్ చుక్కకూర వేస్తారు? నువ్వు రెండు వేసి చేస్తున్నావుగా.
రెండు వేస్తే సూపర్గా ఉంటది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనం ముందే అయితే కడిగి పెట్టుకున్న గోంగూర చుక్కకూర అయితే వేసుకున్నాము. సో ఆకుకూరలు అయితే మనం ఏమంటారు కట్ చేసుకున్నప్పుడు కొంచెం చూసి కడుక్కోవాలి,
మంచిగా కడగాలి
మట్టి ఉంటది మనకి, ఏమంటారు ఇంకా చిన్న చిన్న పురుగులు అట్లాంటివి ఉంటాయి.
అంతే, చూసి మంచిగా కడుక్కొని
నాన్ వెజ్ తింటాం కానీ పురుగులు తినమంటే ఎట్లా?
మూత పెట్టేద్దాం.
ఒకసారి అట్లనే ఏమైంది, బోటి తెచ్చి పెడితే లోపల పీ మొత్తం పెట్టి వండి తినిపించింది అమ్మ. తిన్న తర్వాత సచ్చిన ఏం చేస్తాం, తిన్నది బయటికి రాదు.
ఫ్రెండ్స్ రంజాన్ నెల అందరం పొద్దున్నాము, పొద్దున్న పోయి బోటి తేమంటే తెచ్చిండు.
నేను తెచ్చి పెట్టి అమ్మకి చెప్పు లేస్తే అని పడుకున్నా.
అనుకున్నానే నేను కడిగి పెట్టిండులే అన్నాడు. సరేలే అనుకున్నా, మేము ఇక నిద్రపోయినా. లేచి ఈ టైంకి వండినా. ఇక చూడండి పోతుంటే నోట్లో ఇక
అన్ని మేక గొద్దల స్మెల్.
చెప్పకరా,
తిన్న తర్వాత చెప్తున్నా ఆయన చిన్నగా అడగలే అని.
నువ్వు కడగలేదు నేను కడగలేదని ఇద్దరి మధ్య అట్లేదు. అప్పటి నుంచి అయితే మేము జాగ్రత్తగా అయితే కడుక్కుంటాం అంతా.
అది ఒక విజిల్ పెట్టాలా పెట్టొద్దా?
సో ఇప్పుడైతే మనకు
అది విజిల్.
ఒక విజిల్ వస్తే సరిపోద్ది.
ఒక విజిల్ వస్తే సరిపోద్ది.
మనం ఒక విజిల్ వచ్చిన తర్వాత అయితే మనం చూసుకుందాం. ఏమైనా ఒక విజిల్ వచ్చేసిందా?
వచ్చేసింది.
అబ్బో మంచిగా ఉడికిపోయిందిగా ఆకుకూర.
ఉడికిపోయింది. మెత్తగా కావాలి ఇంకా కొద్దిగా.
ఎవరు డిమాండ్ మీద చేస్తున్నా ఇది?
ఇక చూకి చెప్పొద్దు అంటారు, మీ అక్క డిమాండ్ ఇది. ఇక ఆమె డిమాండ్ చేస్తే ఇక పొద్దున్న పోయిన ఆమె తెచ్చిండుగా. ఈ రెసిపీ కూడా షేర్ చేద్దామని అయితే చేస్తున్నా. బాగుంటది. ఇక ఇంకా మంచిగా ఉడకాలి.
ఉప్పు కారం చూసుకో.
ఉడకాలి ఇప్పుడు చూసినావా?
మరి ఇప్పుడే చూసుకొని మన ఆకుకూర వేసినాం కాబట్టి పులుపు కొంచెం తక్కువ ఎక్కువ ఉంటే చూసుకోవాలి.
దెబ్బ తీసినట్టుంది.
సో ఇక్కడైతే సాల్ట్ వేస్తున్నారు కొంచెం.
కొద్దిగా కారం వేసుకోవాలి,
నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం.
కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా మటన్ చికెన్ లా. మేము ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్. మాకు ఎందుకంటే కొద్దిగా నాన్ వెజ్ లో ఎక్కువ ఉంటేనే తినాలనిపిస్తుంది. ఏ కూరలైనా ఎక్కువ వేసుకుంటాం, కొద్దిగా నాన్ వెజ్ లో ఇంకొద్దిగా ఎక్కువ.
అవును.
ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది, ఇంకొద్దిగా కారం ఉంటుంది. మీకు
మంచిగా ఉడకాలి ఇంకా.
ఎంత ఉడుతుంది.
ఈజీగా చేయము మేము అన్ని ట్రై చేసి చేసి.
పాప అంటే ఆమె డిమాండ్ ఇవ్వాల.
ఇండైరెక్ట్ ఈజీగా చేయకు, ఫ్రై చేసి చేసి చెయ్యి అంటున్నాము. సో ఇప్పుడైతే ఇంకెంతసేపు ఇది మూతేసి ఎంతసేపు కుక్ చేయాలి?
ఇంకా 5 మినిట్స్ పెట్టేసి 5 to 10 minutes పెట్టేద్దాం.
సరే మరి పెట్టేసేయి.
పెట్టేస్తా.
ఇక్కడైతే చూద్దాం ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయితే అయిపోయింది. సో మనకు చూడండి మంచిగా దగ్గరకు అయితే వచ్చేసింది.
మొత్తం రెడీగా అయిపోయింది కర్రీ. ఇక కొత్తిమీర వేసేసి దించేయడం.
గుమగుమలాడిపోతుంది అసలు.
కొత్తిమీర మంచిగా కడిగి పెట్టుకున్నా, చిన్న చిన్న కట్ చేసి. ఇక కర్రీ ఇక అయిపోయినట్టే.
సో ఇక్కడైతే చూడండి గోంగూర చుక్కకూర మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం ఒకసారి అయితే టేస్ట్ చూసి ఎట్లుంది ఏంటనేది మా మదర్ అయితే చెప్తారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీ అవ్వగానే మా మదర్ అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నారు. మన గోంగూర చుక్కకూర మటన్ చాలా అంటే చాలా ఎమ్మీగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మనం ఒక 4 ముక్కలు వేసుకొని చేసుకుంటే
సూపర్గా ఉంటుంది అసలు. ఇది మామూలుగా కూర సూపర్గా ఉంటుంది.
దంచేయొచ్చు. ఎవ్వరు ఏమనుకున్నా మాకైతే నాన్ వెజ్ అయితే కావాలి, నాన్ వెజ్ లేనిది అయితే ముద్ద పోదండి.
పోదు.
4 ముక్కలన్నీ వేసుకుంటే ఆ వాసన వచ్చినా చాలు. సో ఇక్కడైతే చూడండి
అసలు అద్భుతం రా, నిజంగా
పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపిస్తే చేసుకుంటే చాలా బాగుంటది. మనం ఎప్పుడు గోంగూర మటన్ ట్రై చేస్తాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి గోంగూర చుక్కకూర మటను. చాలా అంటే చాలా బాగుంటది, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
సూపర్ ఉంటుంది.
టేస్ట్ కూడా అద్రిపోద్ది. వేడి వేడి అన్నం వేసుకొని తింటే ముద్ద మీద ముద్ద. మనం 4 ముక్కలు వేసుకున్నా చాలు, మరీ ఎక్కువ ఉండదు.
ఒక్క ముక్క ఎక్కువ కూడా ఉండకూడదు, తక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది.
అవును, ఆకుకూర ఫ్లేవర్ మంచిగా వస్తుంది మనకి.
మటన్ ఎక్కువ వేసుకుంటే ఇది ఆకుకూరలు అయిపోతాయి.
అవును.
అదిరిపోయిందిరా.
సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే మంచిగా అయితే తినేస్తున్నారు. చుక్కకూర గోంగూర మటన్ సూపర్ ఉందంట.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సో ఆమె అయితే ఆగేటట్టు లేరు.
నేను ఆగేటట్టు లేదు ఇగో.
సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఆమె బాయ్ చెప్పేటట్టు లేరు, నేనే బాయ్ చెప్పేస్తా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.